సో హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So present మనం ఒక బ్లైండ్ స్కూల్లో ఉన్నాం. ఈ బ్లైండ్ స్కూల్ నేమ్ వచ్చేసి దేవనార్ బ్లైండ్ స్కూల్. ఇది ఆ Begumpet లో ఉంటుందన్నమాట. సో ఇక్కడ బ్లైండ్ స్కూల్లో ఏంటంటే దాదాపు ఒక five hundred to six hundred members ఉంటున్నారని చెప్తున్నారు. సో వీళ్ళందరూ కూడా ఏంటంటే వేరే వేరే సిటీ నుండి, వేరే వేరే స్టేట్స్ నుంచి వచ్చారు. సో ఒకసారి మనం ఈ స్కూల్ అంతా తిరిగి ఏంటంటే ఈ స్కూల్ ఎలా ఉంది, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బ్లైండ్ పీపుల్ ఎంతమంది ఉన్నారు, ఒకవేళ బ్లైండ్ స్కూల్లో జాయిన్ అవ్వాలంటే ఆ బ్లైండ్ పర్సంటేజ్ అనేది ఎంత ఉండాలి, ఇవన్నీ కూడా ఒకసారి తెలుసుకుందాం. అండ్ పిల్లలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీళ్ళకి ఫుడ్ ఎలా ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ అవ్వచ్చు, లంచ్, డిన్నర్ ఇవన్నీ ఎలా ఉంటాయి అన్నీ వాళ్ళతో మాట్లాడదాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ తోటి, వార్డెన్ అవ్వచ్చు, ఇన్ఛార్జ్ అవ్వచ్చు, వాళ్ళతో మాట్లాడదాం. అండ్ ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ అంటే పిల్లలకి బ్లైండ్ స్కూల్ బ్లైండ్ వాళ్ళకి ఈ స్కూల్లో క్లాసెస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఎలా జరుగుతాయి, వీళ్ళకి ఆ టీచర్స్ ఎట్లాంటి స్పెషలిస్టులు ఉంటారు, ఇవన్నీ తెలుసుకుందాం. అండ్ ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే ఈ స్కూల్ ఇప్పుడు ఏదైతే నేను Devnar public school blind school గురించి చెప్తున్నాను, సో ఇదంతా ఏంటంటే ఫ్రీ అండి, టోటల్గా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇక్కడ ఏంటంటే ఎవరైనా బ్లైండ్ పీపుల్ ఇక్కడికి వస్తే, అంటే ఫార్టీ ఎబో పర్సెంటేజ్ ఇక్కడ ఉంటే, ఫార్టీ ఎబో బ్లైండ్ పర్సెంటేజ్ ఉంటే మాత్రం వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తే వీళ్ళు ఫ్రీగా ఫుడ్ ఇస్తారు. అలాగే ఫ్రీగా ఇక్కడ హాస్టల్ కూడా ఉంది, హాస్టల్ ఇస్తారు. అండ్ ఫ్రీగా స్టడీ కూడా చెప్తారనమాట. సో ఇవన్నీ కూడా ఇక్కడ ఫ్రీగా ఉన్నాయి. సో మీరేంటంటే ఇక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే జాయిన్ చేయండి. సో ఒకసారి మనం లోపలికి వెళ్తూ ఇక్కడ ఉన్నటువంటి వీటన్నిటి కూడా పరిశీలిద్దాం. సో ఇక్కడ ఫస్ట్ మనం చూసుకున్నట్టయితే ఏంటంటే మనం ల్యాబ్లోకి వచ్చాము. ఈ ల్యాబ్లో ఏంటంటే జనరల్గా మనం ఏంటంటే ఇది ఫ్రీ గవర్నమెంట్ స్కూల్ లాగా కదా, ఫ్రీగా కదా, అంటే ల్యాబ్ ఉండదేమో, లేదంటే ఏదో ఒక ఐదు వందల మందిని ఒకే హాల్లో పడేసి వాళ్ళకి ఇవి నేర్పిస్తూ ఉంటారేమో, లేదంటే వాళ్ళకి అసలు కరెక్ట్గా ఫెసిలిటీస్ ఉండవేమో అని చెప్పి చాలామంది అనుకుంటారు. ఒకసారి మీరు ఇక్కడ చూడండి, ఎట్లాంటి కార్పొరేట్ స్కూలు, ఎట్లాంటి ప్రైవేట్ స్కూల్లో అయినా కూడా ఇంత నీట్గా, ఇంత మంచి సిస్టమ్ తోటి, ఇంత మంచి స్టాఫ్ తోటి అస్సలు అయితే ఉండదండి. ఒకసారి మీరు చూడవచ్చు. అండ్ ఇటు సైడ్ చూసుకున్నట్టయితే పిల్లలు ఏంటంటే వాళ్ళకు కీబోర్డ్ పైన కూడా ఇది ఉంటుందన్నమాట, డాట్స్ ఉంటాయి. సో వాళ్ళు దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళు టైప్ చేయడం కావచ్చు, లేదంటే వాళ్ళు ఇతర యాక్టివిటీస్ చేయడం అయినా కూడా వాళ్ళు చేస్తారు. సో ఒకసారి మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే సో వీళ్ళకి ఏంటంటే బ్లైండ్ కాబట్టి ఏంటంటే వాళ్ళకు సౌండ్తో వాళ్ళకు సౌండ్ వినిపిస్తుంది అనమాట. సో దాంతో వీళ్ళు టైప్ చేయాల్సి ఉంటుంది. సో ఒకసారి మనం వీళ్ళతో మాట్లాడదాం. హాయ్, ఏం చేస్తున్నారు?
హాయ్ సార్. మేము ఎక్సర్సైజెస్ ప్రాక్టీస్ చేస్తున్నా సార్.
ఓకే, ఇప్పుడు ఎలా తెలుస్తుంది నీకు మరి టైప్ చేయడం?
మ్యామ్ చూపిస్తారు సార్ ఎలా చేయాలనేది.
ఓకే, నీకు సౌండ్ వస్తుంటే నువ్వు టైప్ చేస్తావా?
Yes sir.
Okay, నీకు ఇది కీబోర్డ్ మొత్తం అలవాటు అయిపోయిందా, ఎక్కడెక్కడ ఏ కీస్ ఉంటాయని?
సార్ నేను అంటే పోయిన ఇయరే కొత్తగా జాయిన్ అయ్యా సార్, అందుకే ప్రాక్టీస్ చేస్తున్నా. ఎస్ సార్.
అవునా, ఇప్పుడు ఎంత నేర్చుకున్నావు మరి? ఎన్ని లెటర్స్ వస్తున్నాయి నీకు?
సార్
ఎన్ని లెటర్స్ వస్తున్నాయి నీకు? అక్కడ చెప్పింది కరెక్ట్గా టైప్ చేయడం అని ఎన్ని మార్క్స్ వస్తున్నాయి నీకు? టీచర్స్ ఎలా చెప్తున్నారు?
సార్ కొంచెం కొంచెం ప్రాక్టీస్ అయిపోతుంది సార్, వస్తుంది.
వస్తుందా?
Yes sir.
Okay, ఏ క్లాస్ చదువుతున్నావా నువ్వు?
Seventh class sir.
ఓ seventh class చదువుతున్నావా? ఏ క్లాస్లో వచ్చావు?
సిక్స్త్ క్లాస్లో వచ్చా సార్.
ఓకే, నీ పేరేంటి?
Jeevan Jyothi sir.
Jeevan Jyothi. Okay, thank you.
Thank you sir.
So చూడవచ్చు ఇక్కడ వీళ్ళంతా ఏంటంటే అక్కడ సౌండ్ వస్తుంది, ఆ సౌండ్తో వీళ్ళు ఏంటంటే వింటూ మాట్లాడుతున్నారు. సో ఇంకా ఇక్కడ వేరే వాళ్ళతోటి కూడా మనం మాట్లాడించవచ్చు, బట్ ఏంటంటే వాళ్ళు చాలా అవంతా వింటూ వాళ్ళు టైప్ చేస్తున్నారు. సో మనం ఏంటంటే పక్కనకి వెళ్ళి క్లాసెస్ ఎలా ఉన్నాయి, అలాగే ఈ క్లాసెస్లో స్టూడెంట్స్కి క్లాసెస్ ఎలా జరుగుతున్నాయి, టీచర్స్ ఎలా చెప్తున్నారని చెప్పి మనం ఇంకా ఈ ముందు ఒకసారి క్లాసెస్కి వెళ్ళి చెప్దాం. ఒకసారి మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంత నీట్గా ఉందో మీరు చూడొచ్చు. నాకు తెలిసినంత వరకు ఈ గవర్నమెంట్ ఏదైతే స్కూల్ పెట్టి గవర్నమెంట్ స్కూల్స్ అని చెప్పి రన్ చేస్తున్నారో వాళ్ళకు కూడా ఇంత నీట్గా ఇంత మంచి క్లాస్ రూమ్ తోటి అస్సలు పెట్టరు. ఒకసారి మీరు చూడొచ్చు క్లాస్ రూమ్ ఎంత నీట్గా ఉందో. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే వీళ్ళకి అంటే చాలామందికి బ్లైండ్ వాళ్ళకి టీచింగ్ అవ్వచ్చు, ఇదంతా ఎలా ఉంటుందని చెప్పి చాలామంది డౌట్ ఉంటుంది. మీరు ఒకసారి ఇక్కడ చూడొచ్చు, వీళ్ళకి ఏంటంటే ఈ రీడింగ్ అయినా లేదంటే వీళ్ళకి ఈ మొత్తం ట్రైనింగ్ అంతా కూడా వీళ్ళే ఇస్తారనమాట. సో వీళ్ళకి ఈ బ్రెయిలీ గురించి సపరేట్ స్పెషాలిటీ ఉన్న టీచర్స్ మాత్రమే వీళ్ళు ఇక్కడ వీళ్ళు తీసుకుంటారనమాట. తీసుకొని వాళ్ళకి ఏంటంటే ఎందుకంటే బ్రెయిలీ స్పెషాలిస్ట్ టీచర్స్ మాత్రమే తీసుకుంటారంటే సో పిల్లలకి అర్థమయ్యేలా చెప్పాలంటే ఫస్ట్ వాళ్ళకి అర్థం కావాలి కదా అని చెప్పి కూడా వీళ్ళు అంటూ ఉన్నారనమాట. మీరు చూసుకోవచ్చు. సో ఏంటంటే ఇది ఇప్పుడిప్పుడే అంటే కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయింది. సో చాలా వరకు నీట్గా ఉందన్నమాట. ఇక్కడ ఆల్మోస్ట్ ఏంటంటే ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉన్నారు. సో మనం ఇంకా బయటికి వెళ్ళి మనం ఒకసారి ఇటు సైడ్ చూసినట్టయితే ఏంటంటే మనకి ఇక్కడ డైనింగ్ హాల్ ఉందన్నమాట. ఈ డైనింగ్ హాల్లో ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అవ్వచ్చు, లేదంటే లంచ్, ఇట్లాంటివన్నీ కూడా సో మనకి డైనింగ్ హాల్లో జరుగుతున్నాయి అన్నమాట. సో ఒకసారి మీరు ఈ డైనింగ్ హాల్ చూడవచ్చు ఎంత పెద్దగా ఉందని చెప్పి. ఒకేసారి ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ మొత్తం కూడా అంటే ఈ స్కూల్లో ఎవరైతే ఉన్నారో ఈ స్కూల్లో పబ్లిక్ అంతా కూడా పిల్లల్ని ఇక్కడ కూర్చుండబెట్టి వాళ్ళకు ఈ బ్రేక్ఫాస్ట్ అవ్వచ్చు, లంచ్, డిన్నరు, సో మొత్తం ఇక్కడ చేస్తారనమాట. వీళ్ళు ఏంటంటే బ్లైండ్ కాబట్టి ఫస్ట్ కూర్చుండబెడతారు. కూర్చుండబెట్టి వాళ్ళ దగ్గరికి ప్లేట్స్, గ్లాసెస్, వాటర్ తీసుకొచ్చి ఫస్ట్ పెడతారు. అండ్ దాని తర్వాత ఏంటంటే వాళ్ళకి ఫుడ్ ఏదైతే ఉంటుందో ఫుడ్ వాళ్ళే వచ్చి ఇక్కడ సర్వ్ చేస్తారనమాట. టోటల్గా ఇక్కడ ప్రాపర్ స్టాఫ్ తోటి, ప్రాపర్ టీచర్స్ తోటి సో చాలా బాగా రన్ చేస్తున్నారనమాట. సో ఇక ముందు మనం వీడియోలో పిల్లలతో మాట్లాడదాం. సో ఈ ఆహార సేవా సమితి వాళ్ళు ఫ్రీగా ఫుడ్ సర్వ్ చేస్తున్నారు, బ్రేక్ఫాస్ట్ అని చెప్పి ఇందాక మనం వీడియోలో స్టార్టింగ్లో చూసాం కదా. సో ఒకసారి మనం అంటే ఈ బ్లైండ్ స్కూల్లో ఉన్నాం. వీళ్ళు బ్లైండ్ పీపుల్ కూడా అంటే స్టూడెంట్స్కి ఈ స్కూల్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి సర్వ్ చేస్తూ ఉన్నారనమాట. ఒకసారి ఈ పిల్లల్ని అడుగుదాం, అంటే ఈ పిల్లలు అంటే ఫుడ్ ఎలా ఉంది బ్రేక్ఫాస్ట్, అండ్ దాని తర్వాత వీళ్ళు ఎన్ని రోజుల నుంచి వెళ్ళి ఈ స్కూల్లో ఉంటున్నారు ఏంటి అని చెప్పి కూడా ఒకసారి మాట్లాడదాం. హాయ్, ఏం తింటున్నావు నువ్వు ఇప్పుడు?
హాయ్. బొంబాయి చట్నీ, ఇడ్లీ.
ఓకే, ఎలా ఉంది టేస్ట్, ఎలా ఉంది?
చాలా బాగుంది.
అవునా, ఎన్ని రోజులు అవుతుంది నువ్వు ఈ స్కూల్కి వచ్చి?
నేను థర్డ్ క్లాస్లో వచ్చాను.
ఓకే, ఇప్పుడు ఏ class?
Sixth class.
Okay, food taste ఎలా ఉంది మరి?
చాలా బాగుంది.
అవునా, మీకు లంచ్లో ఏం పెడతారు?
లంచ్లో కర్రీ, సాంబార్, రైస్.
డైలీ ఉంటుందా? ఒక కర్రీ, ఒక సాంబార్, ఒక రైస్.
ఎస్.
టేస్ట్ ఎలా ఉంటుంది మరి?
చాలా బాగుంటుంది.
అవునా, ఎక్కడ ఉంటావు మీరు? ఇక్కడే ఉంటారా?
ఆహా, మేము అటు సైడ్ ఉంటాం, మల్లారెడ్డిగూడెం మాది.
మల్లారెడ్డి కూడా. మరి ఎలా వస్తారు ఇక్కడికి?
ట్రైన్.
ట్రైన్లో వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్తారా?
ఎస్.
ఎట్లా, ఒక్కరే వస్తారా లేదంటే ఎలా మరి?
డాడీ వస్తాడు.
వచ్చి ఇక్కడ డ్రాప్ చేసి మళ్ళీ పిక్ చేసుకుంటారా? Wow, nice, thank you.
Thank you.
Hi.
Hello.
మీరు ఏం తింటున్నారు ఇప్పుడు?
నేను ఇడ్లీ, no bonda, Bombay chutney.
Okay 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 super. ఇంకా ఏమేమి మీరు బ్రేక్ఫాస్ట్లో ఏమేమి ఉంటుంది మీకు?
మాకు టమాటా చట్నీ, టమాటా రైస్ చాలా స్పెషాలిటీ ఉంటుంది ఇక్కడ.
ఓకే ఓకే, అన్నీ చాలా స్పెషల్ ఉంటాయి. లంచ్ ఎలా ఉంటుంది?
లంచ్లో వన్ వీక్ టూ వీక్స్కి చికెను అలా ఉంటుంది.
ఆహా, అవునా? ఓకే,
స్కూల్లో స్కూల్లో బాగుంటాయి నిజంగా.
అవునా? ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
సిక్స్త్.
సిక్స్త్ క్లాస్ చదువుతున్నావా?
ఎస్.
ఓకే, మీకు ఈ రీడింగ్ అదంతా ఎలా ఉంటుంది మరి?
రీడింగ్ మొత్తం చుక్కలు చుక్కలు డాట్స్ ఉంటాయి, బ్రెయిలీ డాట్స్.
లోకల్ బ్రెయిలీ డాట్స్ ఉంటాయి.
అవి రీడింగ్ వస్తే మనకి నోట్స్ రాయడం వస్తుంది, దానివల్ల చదువు మొత్తం వచ్చేస్తుంది.
ఓకే, వచ్చేస్తుంది. ఓకే, మీకు స్టార్టింగ్ నుండి మరి అంటే ఫస్ట్ క్లాస్ నుండి మొత్తం ఇవే నేర్పిస్తారు కదా?
ఎల్కేజీ నుంచి నుండి ఇవే.
ఎల్కేజీ నుండి మొత్తం ఇవే నేర్పిస్తారు. నువ్వు ఎలా వస్తావు మరి స్కూల్కి?
నేను డాడీ వచ్చి డ్రాప్ చేసి వెళ్తాడు.
డ్రాప్ చేసి వెళ్తారా? మీకు ఈ ఫుడ్ ఇప్పుడు ఇడ్లీ వడ పెట్టారు కదా, మీకు టేస్ట్ తెలుస్తాయా అవి? అంటే ఇట్లా టేస్ట్ బట్టి మీరు మళ్ళీ ఇంకా అంటే ఇంకొక ఇడ్లీ కావాలి, బోండా కావాలని మళ్ళీ అడిగి తీసుకుంటారు కదా?
అవునవును తెలుస్తుంది. అవును అవును.
Wow, thank you.
Okay.
Hi, ఏ క్లాస్ చదువుతున్నావు?
Hi అన్న. Eighth class.
Eighth class చదువుతున్నావా?
అవును.
ఓకే, ఇప్పుడు ఏమేమి తిన్నావు నువ్వు?
ఇడ్లీ బోం ఇడ్లీ బోండా దోశ.
ఇడ్లీ, బోండా, దోశ. ఓకే, త్రీ తిన్నావా?
ఇంకా
ఆ టేస్ట్ ఎలా ఉంది?
సూపర్ ఉందన్న.
సూపర్ ఉందా? లంచ్ లంచ్
లంచ్ లంచ్ ఇంకా అద్భుతంగా ఉందన్న.
అవునా? ఇప్పుడు మీకు ఏమేమి పెడతారు బ్రేక్ఫాస్ట్ లంచ్లో?
బ్రేక్ఫాస్ట్లోనేమో ఇడ్లీ బోండా, ఇడ్లీ బోండా దోశ, ఇడ్లీ బోండా దోశ, మళ్ళా
ఓకే, చట్నీ చట్నీ ఏముంటుంది?
చట్నీ చట్నీ మన ఇది వైట్ చట్నీ.
ఓకే, బాగుంటుందా టేస్ట్?
సూపర్ ఉంటుందన్న.
సూపర్ ఉంటుందా? Wow, thank you. Hi, A class చదువుతున్నావు నువ్వు?
Hi. Sixth.
Sixth క్లాసా? ఇప్పుడు ఏం తింటున్నావు నువ్వు?
ఇడ్లీ బోండా.
ఇడ్లీ బోండా. ఏం చెప్తా, చెప్తా నేను చెప్తా. ఇప్పుడు ఏం చట్నీ ఎలా ఉంది మరి?
బాగుంది.
ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
సిక్స్త్.
సిక్స్త్ క్లాస్ చదువుతున్నావా? ఎలా వస్తావు నువ్వు ఇక్కడ? ఎక్కడ ఉంటారు మీరు?
జనగం.
జనగాంలోనా? మరి ఎక్కడ ఉంటారు మీరు ఇప్పుడు? ఇక్కడ ఈ స్కూల్లోనే ఉంటారా లేదంటే డైలీ ఎట్లా వస్తావు స్కూల్కి?
రోజు వస్తూనే ఉంటాం.
అవునా? రోజు వెళ్ళి రోజు వస్తావా?
ఆహా, ఒక్కసారి వస్తాం.
ఇప్పుడు ఇక్కడే ఉంటున్నావా నువ్వు స్కూల్లో?
అవును.
Okay, thank you. Hi.
Hi.
A class చదువుతున్నావు?
Eighth.
Eighth class చదువుతున్నావా?
Yes.
Okay. నీకు ఇంగ్లీష్ కూడా వచ్చా?
Yes.
ఓ ఒక ఒక నిమిషం ఇంగ్లీష్లో మాట్లాడు ఏదైనా. నువ్వేం అంటే నిన్నటి నుండి from yesterday's morning what your what you did yesterday morning and afternoon, what you ate in the lunch and night, your daily routine.
I am daily eating for.
First you start with your name.
Okay. My name is Rishi.
Okay.
I am studying in eighth class.
Okay.
I am daily eating morning tiffin, idli bonda and dosha.
Okay.
Uh, afternoon, aloo curry, uh, sambar, rice, buttermilk.
Okay.
Evening, dinner, <coughs> chicken, uh, nicely, nicely food here. And uh,
So whole day you are eating only, not studying and not doing any extracurricular activities.
I am studying also.
Okay, so you miss that part.
Uh,
Why? <laughs> A A A class చదువుతున్నావు ఇప్పుడు? ఎయిత్ Class చదువుతున్నావు కదా, మరి సబ్జెక్ట్స్ మీకు ఏమేమి ఉంటాయి మీకు బ్రెయిలీకి సంబంధించినవి?
eighth. Computer, physics, bio, English, maths, Telugu, Hindi.
okay. అవునా? మరి ఇంగ్లీష్ మాట్లాడడం ఎలా వచ్చు? స్కూల్లో టీచర్స్ ఇంగ్లీష్ మాట్లాడతారా లేదంటే ఎలా?
మాట్లాడతారు ప్లస్ నేర్పిస్తారు.
అవునా, నేర్పిస్తారు కూడానా? మీకు సబ్జెక్ట్ అన్నీ కూడా ఈ బ్రెయిలీ ఈ డాట్స్ రూపంలోనే ఉంటాయా?
ఎస్. Yes.
Okay, thank you.
Okay.
So ఏంటంటే చాలామంది కూడా అంటే కొంతమంది ఏంటంటే ఇక్కడే స్కూల్లో ఉంటున్నారు అండ్ కొంతమంది ఏంటంటే నియర్ బై ఉన్న వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్తో ఉంటూ వస్తున్నారు. సో ఇంకా కొంతమందిని కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చాలామంది కూడా ఉన్నారు, సో అందరినీ కూడా అడుగుదాం. హాయ్, ఏం తింటున్నారు మీరు?
హాయ్. ఇడ్లీ బోండా దోశ.
ఓకే, టేస్ట్ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? ఇంకా లంచ్లో ఏం పెడతారు మీకు?
లంచ్లో కర్రీ అయితే ఈరోజు తెలియదు ఏం పెడతారు.
అవునా?
ఉమ్.
ఇంకా కర్రీ సాంబార్ ఉంటాయా పక్క?
కర్రీ సాంబార్ పప్పు ఉంటుంది.
ఓకే, మరి టేస్ట్ ఎలా ఉంటుంది?
బాగుంది టేస్ట్.
అవునా? నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు ఇప్పుడు?
Tenth class.
అమ్మో, టెన్త్ క్లాస్ చదువుతున్నారా? ఎలా ఉంది మరి మీ రీడింగ్ స్టడీ అంతా?
బాగుంది.
అవునా? ఎక్కడ ఉంటారు మీరు?
నల్గొండ సైడ్ చిట్యాల.
అవునా? మరి ఎలా ఇక్కడికి స్కూల్లోనే ఉంటారా లేదంటే హాస్టల్?
హాస్టల్.
ఇక్కడే హాస్టల్ ఉందా?
ఆ, ఉంది.
ఓకే, డైలీ ఇక్కడే హాస్టల్లో చదువుకోవడం అంటే మళ్ళీ పడుకోవడం, ఇక్కడే రెడీ అయ్యి స్కూల్కి రావడం, ఇట్లనే చేస్తారా?
ఆ, అవునండి. ఆ.
మరి ఇంటికి వెళ్ళి ఎప్పుడెప్పుడు వెళ్తూ ఉంటారు?
ఇంటికి Dasara holidays, Sankranti, summer holidays.
Okay okay, festivals టైమ్స్లో వెళ్ళి వస్తారా?
ఆ.
Okay, so thank you. Hi, మీరు ఎక్కడ ఉంటారు?
Hi, మాది ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశా? ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉంటారా మీరు?
ఇక్కడే ఉంటాము.
హాస్టల్లోనే ఉండి
హాస్టల్లోనే ఉండి చ ఇంకా అక్కడే రెడీ వచ్చేస్తాం స్కూల్.
రెడీ వచ్చేస్తారు. ఇక్కడ ఏమేమి మీకు లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ త్రీ ఉంటాయా? ఏమేమి పెడతారు మీకు?
టిఫిన్లో ఇడ్లీ, బోండా, ఇంకా ఇంకా వెరైటీ వెరైటీ పులిహోర, ఉగ్గాని మొత్తం పెడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. అన్ని వెరైటీస్ పెడతారా?
ఎస్.
ఓకే. ఈ ఐ సైట్ వీళ్ళకి అంటే కొంతమంది బ్లైండ్ ఉన్నారు కదా, ఇప్పుడు అందరికీ బ్లైండ్ వాళ్ళు ఉంటారా లేదంటే కొంతమంది నార్మల్ వాళ్ళు కూడా ఉన్నారా?
కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్, ఫార్టీ పర్సెంట్ కనపడే వాళ్ళు ఉంటారు.
ఓకే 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 ఆహాహా.
ఇంకొంతమంది టోటల్ వాళ్ళు కూడా ఉంటారు.
టోటల్ వాళ్ళు ఉంటారు. సో ఏంటంటే కొంతమంది ఐ సైట్ దెబ్బతిన్న వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కనిపించే వాళ్ళు కూడా ఉంటారా? Okay, thank you.
yes, ఉంటారు.
A class చదువుతున్నారు మీరు?
Tenth class.
Tenth క్లాసా మీరు కూడా? సో మీరు అంతా టెన్త్ క్లాస్ ఫ్రెండ్సా మీరు?
ఎస్. ఫ్రెండ్స్.
మ్మ్, మీరు గేమ్స్ ఇవన్నీ ఎలా ఆడుతూ ఉంటారు మరి?
గేమ్స్ అంటే నార్మల్గా మాకు సంబంధించిన గేమ్స్ కొన్ని ఉంటాయి, అవి ఆడుకుంటాం.
ఉంటాయి. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
లేకపోతే పాటలు ఏమైనా, డ్యాన్స్ ఏమైనా వేస్తాం అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. టీచర్స్ ఉంటారా మీకు సబ్ ప్రతి సబ్జెక్టు డిఫరెంట్ డిఫరెంట్గా?
ఎస్, ఉంటారు.
Okay, thank you.
Welcome.
Hi, A class చదువుతున్నారు మీరు?
Hi. టెన్త్.
టెన్త్ క్లాసా మీరు? ఉమ్, ఏం తింటున్నారు ఇప్పుడు మీరు?
బోండా.
బోండా తింటున్నారా? ఎలా ఉంది టేస్ట్, ఎలా ఉంది?
బాగుంది.
ఉమ్, ఇంకా ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు మీరు ఈ స్కూల్లో?
నేను ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి ఉంటున్నా.
ఫస్ట్ క్లాస్ నుంచి. ఆల్రెడీ టెన్ ఇయర్స్ అవుతుంది, అంటే ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుంది మీరు ఉండబట్టి. ఉమ్, ఎక్కడ ఉంటారు మీరు?
మాది మైబాద్.
మైబాదా? Okay, thank you.
Okay.
So ఎ- ఎక్కడ మీది ఎక్కడ?
మాది ఆంధ్రాలో నర్సాపురం.
నర్సాపురా. మరి ఎలా వచ్చారు ఇక్కడికి? ఎలా వచ్చారు అంటే అక్కడ అంటే ఏ ఏ టైంలో వచ్చారు, ఏ క్లాస్లో?
నేను నేను సెకండ్ క్లాస్.
సెకండ్ క్లాస్లో వచ్చారా? ఇప్పుడు ఏ క్లాసు?
టెన్త్.
టెన్త్ క్లాస్ చదువుతున్నారు, అంటే ఎయిట్ ఇయర్స్ అవుతుందా? హ్మ్, ఓకే. ఇప్పుడు ఏం తిన్నారు మీరు?
ఇడ్లీ తిన్నాం.
ఇడ్లీ తిన్నారా? బాగుందా టేస్ట్, బాగుందా?
బాగుంది.
Thank you.
Welcome.
Hi, ఏం తిన్నావు నువ్వు ఇప్పుడు?
Hi. Idli, bonda, dosa.
ఉమ్, idli bonda dosa three తిన్నావా? చట్నీ చట్నీ ఏం తిన్నావు?
Besan chutney.
Besan chutney. ఏ నీ పేరేంటి?
Shivaprasad.
Sivaprasad. ఏ క్లాస్ చదువుతున్నావు?
Fifth class.
Fifth class. ఎన్ని ఇయర్స్ అవుతుంది స్కూల్కి వచ్చి?
ఫోర్త్ క్లాస్లో జాయిన్ అయినా.
వన్ ఇయర్ అయిపోయిందా? టూ ఇయర్స్ అవుతుందా?
One year.
One year అవుతుంది. ఈ టిఫిన్, బ్రేక్ఫాస్ట్ అవన్నీ ఎట్లా ఉన్నాయి? టేస్ట్ ఎట్లుంది?
సూపర్.
సూపర్ ఉందా? లంచ్ లంచ్ ఎట్లుంటుంది డైలీ మీకు?
సూపర్ ఉంటుంది.
ఆ, ఏమేమి పెడతారు లంచ్లో?
చాలానే పెడతారు.
చాలానే పెడతారా? డే నిన్న ఏం తిన్నావు లంచ్లో?
నేనా?
ఉమ్,
నిన్న ఆలు కర్రీ ఇంకా రైస్,
ఉమ్. ఆలు కర్రీ, రైస్, సాంబార్ ఉంటుందా?
సాంబార్ కూడా ఉంటుంది.
సాంబార్ కూడా ఉంటుంది. మరి మర్చిపోయినావు ఏంటి సాంబార్ని? సాంబార్ తినలేదా నువ్వు?
తినలే.
<laughs> Okay, thank you. So ఇక్కడ మన దగ్గర ఇంకొకరు కూడా ఉన్నారు, మాట్లాడదాం. So hi, ఏం పేరు నీ పేరేంటి?
hi. కార్తీక్.
కార్తీకా? మ్మ్, ఏం తింటున్నావు ఇప్పుడు?
ఇడ్లీ.
మ్మ్, ఇడ్లీ ఒకటే తిన్నావా? ఎందుకు మరి దోశ బోండా నచ్చవా నీకు?
నో.
అదేంటి <laughs> దోశ తినలేదా మరి?
బోండా నచ్చదు నాకు. తిన్నా తిన్నా.
ఆ, తిన్నావా? మ్మ్, ఏ చట్నీతో తింటున్నావు?
మన బేసన్ చట్నీ.
అర్థం కాలేదు.
బేసన్ చట్నీ.
బేసన్ చట్నీయా? ఇంకా వైట్ చట్నీ తిన్నావా?
ఆ,
ఆ, ఎలా ఉంది మరి టేస్ట్?
బాగుంది.
నిన్న ఏం తిన్నావు?
నిన్న నైటా ఆలు కర్రీ ఇంకా రైస్.
ఉమ్. ఆలు కర్రీ రైస్, ఓకే. ఇంకా సాంబారు.
ఎస్.
ఉమ్, ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంది?
బాగుంది.
ఉమ్, రెగ్యులర్గా మీకు ఏమేమి పెడతారు డైలీ? ఏమేమి పెడతారు డైలీ?
డైలీ ఒక్కొక్క ఫుడ్ పెడతారు.
అవునా? ఎట్లుంటే బాగుంటుందా మరి?
ఇక్కడ ఉంటే నచ్చు ఉండ ఉండాలనిపిస్తుంది కానీ ఇక్కడ టెన్త్ వరకు ఇక్కడనే ఉండాలి.
అంతేనా? అంతేనా? ఏ క్లాస్ చదువుతున్నావు ఇప్పుడు?
ఎయిత్.
ఓ ఎయిత్ క్లాస్ చదువుతున్నావా? మరి ఏ క్లాస్లో వచ్చావు నువ్వు ఇక్కడికి?
ఎస్. సెవెంత్లో.
ఉమ్, అంటే వన్ ఇయర్ అయిపోయింది, ఇంకా టూ ఇయర్స్ చదువుకోవాలి ఇక్కడే.
ఎస్.
ఉమ్, ఎక్కడుంటారు మీరు? ఎక్కడుంటారు?
మైబాద్.
మైబాద్లో ఉంటారా? ఇప్పుడు ఇక్కడ హాస్టల్లో ఉంటావా? ఉమ్, పడుకోవడం, రెడీ అవ్వడం, స్నానం చేయడం అన్నీ ఎక్కడ?
ఇక్కడనే హాస్టల్లో.
ఇక్కడే హాస్టల్లో అయిపోతే తర్వాత ఇక్కడికి వచ్చి తింటారా మళ్ళీ ఫుడ్? స్కూల్ ఎక్కడ?
పైన సెకండ్ ఫ్లోర్లో.
పైన సెకండ్ ఫ్లోర్లో school. Okay, thank you. Only ఏంటంటే ఆ, తెలంగాణ లేదంటే హైదరాబాద్ అనే కాదు, వేరే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి, వేరే వేరే స్టేట్స్ నుంచి మనం కొంతమందితో మాట్లాడినప్పుడు ఏంటంటే వాళ్ళు ఆంధ్ర నుండి కూడా వచ్చి ఇక్కడ ఉంటున్నారు. అండ్ వాళ్ళకి ఏంటంటే ఇక్కడ హాస్టల్ సదుపాయం కూడా ఉంది. సో మీకు తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఆ, ఈ బ్లైండ్ పీపుల్ కూడా వీళ్ళు ఉంటే మాత్రం ఇక్కడికి తీసుకొచ్చి జాయిన్ చేయండి. అంటే ఇక్కడ ఏంటంటే టోటల్గా బ్లైండ్ పీపుల్ మాత్రమే ఉంటారని మాత్రం అస్సలు అనుకోకండి. ఏంటంటే ఒక ఫార్టీ పర్సెంట్ కనిపించని వాళ్ళు, లేకుంటే ఫిఫ్టీ పర్సెంట్ కనిపించని వాళ్ళు, సో వీళ్ళందరూ కూడా ఉంటారనమాట. సో మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే తప్ప- తప్పకుండా ఇక్కడ జాయిన్ చేయండి. సో ఈ అడ్రస్ వచ్చేసి Begumpet లో ఉంటుందన్నమాట. సో నేను ఈ కంప్లీట్ స్కూల్ డీటెయిల్స్ అవ్వచ్చు, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇక్కడ జాయిన్ చేయండి. అండ్ దీని గురించి ఫర్దర్ డీటెయిల్స్ కూడా మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you. So ఇదండి మొత్తంగా ఈ దేవనార్ బ్లైండ్ స్కూల్ గురించి. ఏంటంటే ఇక్కడ టోటల్గా ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉన్నారని చెప్పి మనకు వార్డెన్ చెప్పడం జరిగింది. అండ్ ఏంటంటే వాళ్ళకి ఆ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఆహార సేవా సమితి అనే వాళ్ళు ఒక వాళ్ళు ఏంటంటే వీళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేస్తున్నారంట. అండ్ లంచ్ డిన్నర్లో మాత్రం వీళ్ళ ఓన్గానే వీళ్ళు ప్రిపేర్ చేసి పెడతారు. అండ్ మనం చూసినట్టుగా వీళ్ళకి ఒక డైనింగ్ హాల్ ఉంది, ల్యాబ్ ఉంది, అండ్ లైబ్రరీ ఉంది, కంప్యూటర్స్కి కోసం సపరేట్ హాల్ ఉంది. అండ్ ఒక్కొక్క క్లాస్కి సపరేట్ సపరేట్ రూమ్స్ ఉన్నాయి. ఒక కార్పొరేట్ స్కూల్ ఎలా అయితే ఉంటుందో దానికి మించిన స్కూల్ ఇదని చెప్పొచ్చు. ఎందుకంటే నేను ఇక్కడ చూసినటువంటి వరకు అయితే ఏంటంటే జనరల్గా మనం నార్మల్ ప్రైవేట్ స్కూల్లో కానీ ఇట్లా ఇట్లాంటి స్కూల్స్లోకి గవర్నమెంట్ స్కూల్స్ వెళ్ళినప్పుడు కూడా ఏంటంటే చెత్త ఉండడం, లేదా అక్కడ కుక్కలు తిరగడం కానీ ఇట్లాంటివి చూస్తూ ఉంటాం. బట్ ఇక్కడ టోటల్గా చాలా క్లీన్గా ఉంది. అండ్ స్టాఫ్ అందరూ కూడా స్పెషాలిటీ, ఈ బ్రెయిలీలో ఉన్నటువంటి స్పెషాలిటీ స్టాఫ్ని మాత్రం ఇక్కడ వీళ్ళు తీసుకున్నారు. అండ్ ఫుడ్ ప్రిపేర్ చేయడానికి అవ్వచ్చు, లేదంటే అందరినీ కూడా మంచి స్టాఫ్ తోటి చాలా నీట్గా ఈ స్కూల్ని అయితే రన్ చేస్తున్నారు. అండ్ మెయిన్ విషయం ఏంటంటే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఫ్రీ అండి. బ్లైండ్ వాళ్ళకి ఫార్టీ ఎబో పర్సెంట్ ఉంటే బ్లైండ్ పీపుల్ని ఇక్కడ జాయిన్ చేసుకుంటారు స్టూడెంట్స్గా. ఏంటంటే ఎల్కేజీ నుండి లాస్ట్ డిగ్రీ వరకు కూడా ఇక్కడ వీళ్ళు జాయిన్ చేసుకుంటారు. ఫార్టీ ఎబో పర్సెంటేజ్ ఉండాలి, మీరు ఒక సర్టిఫికేట్ తీసుకొస్తే సరిపోతుంది. సో వాళ్ళకి ఇక్కడ జాయిన్ చేసుకున్న తర్వాత morning breakfast, lunch, dinner free ఉంటుంది. అండ్ దాంతోపాటు ఇక్కడ ఫ్రీ హాస్టల్ ఉంటుంది, ఫ్రీ స్కూల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అది కూడా ఫ్రీ ఉంటుందండి. అంటే మనం పిల్లలకి ఒక గవర్నమెంట్ స్కూల్లో అయితే ఏవేవైతే కల్పిస్తారో, ఏవేవైతే కల్పించారో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. సో మీ చుట్టుపక్కల అవ్వచ్చు, ఓన్లీ మీ పిల్లలనే కాదు, మీ చుట్టుపక్కల మీ ఏరియాలో పిల్లలు ఎవరున్నా కూడా ఖచ్చితంగా ఇక్కడ తీసుకొచ్చి జాయిన్ చేయండి. ఈ స్కూల్ అడ్రస్ వచ్చేసి బేగంపేటలోని దేవనార్ స్కూల్ అని చెప్పి మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుందండి. సో మరిన్ని స్పెషల్ స్టోరీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ అన్ని మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను.